అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వేసవి సెలవులు అయితే ప్రకటించడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఈసారి 55 రోజులు అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. మంచి మంచి అప్డేట్స్ అలాగే అర్హుల లిస్టులు లింక్స్ అందులో నేను షేర్ చేస్తాను. ఓకే, చూడండి, ఎండల తీవ్రత పెరుగుతోంది. వేసవి సెలవుల మీద కీలక ప్రకటన అయితే చేసింది ప్రభుత్వం. విద్యార్థులు కూడా అతి కష్టం మీద పరీక్షలకైతే హాజరవుతున్నారు. ఎండలకు ఎప్పటికప్పుడు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. పరీక్షలు పూర్తి కాగానే వెంటనే వేసవి సెలవులు ప్రకటించాలని విద్యార్థులు తల్లిదండ్రులు కోరడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే మార్చి 15 నుంచి అయితే ఒంటిపూట సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. అయితే ఎండల తీవ్రత కారణంగా ఈసారి వేసవి సెలవుల్ని ఎక్కువ రోజులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో విద్యార్థులకు 45 నుంచి 55 రోజుల పాటు వేసవి సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. దీని మేరకు ప్రభుత్వం కూడా ప్రతిపాదనలు అయితే ఏర్పాటు చేస్తూ ఉంది. అంటే మనకి ఏప్రిల్కు ముందే ఈ యొక్క 24కు ముందే సెలవులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలా చూసుకున్నట్లయితే జూన్ 12కి తిరిగి స్కూళ్ళు కాలేజీలు పునఃప్రారంభానికి మినిమం 55 రోజులు గ్యాప్ వచ్చేటట్టయితే ప్రభుత్వం అయితే నిర్ణయాలు తీసుకుంటుంది. స్కూల్ నిర్వహణ పరీక్షలపై రెండు రాష్ట్రాలు కూడా ఒక ఆలోచనకైతే రాబోతున్నాయి అన్నమాట. విద్యార్థులు తల్లిదండ్రులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అలాగే ఒంటిపూట బళ్ళు చేసుకుని వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం భోజనం, అలాగే వేసవి సెలవుల్ని ఏప్రిల్ 20 కంటే ముందుగానే ఇవ్వాలనేది తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకి సెలవులు ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. కానీ సెలవులు మాత్రం 55 రోజులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే దీంతోపాటు హోలీ 14న వచ్చింది మార్చి, అలాగే ఉగాదినేమో 30వ తేదీన వచ్చింది, 31 రంజాన్ వచ్చింది. అలాగే రంజాన్ తర్వాత రోజు కూడా మనకి ఏప్రిల్ 1వ తేదీని సెలవుని అయితే ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.